హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారని బాగుండాలని కోరుకుంటున్నానండి. నేను ఈరోజు మష్రూమ్ కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మష్రూమ్ కర్రీ ఎంతో హెల్తీగా చాలా ఈజీగా చేస్తున్నాను. ముందుగా మష్రూమ్స్ అలా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా, ఉల్లిపాయ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక అప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. మనం ఫస్ట్ మష్రూమ్స్ని ఫ్రై చేసుకోవాలి. అవి ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే దాని మీద మట్టి ఉంటుంది కదా, అదంతా వెళ్ళే వరకు మంచిగా నీట్గా వాష్ చేసుకుని అలా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక దాంట్లో ఫోర్ పీసెస్ చేశాను. మీరు చిన్నగా ఉంటే టూ పీసెస్ అయినా చేసుకోవచ్చు. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి ఫోర్ పీసెస్ చేశాను. ఇలా అన్నీ మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యా. ఇలా అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూసారా, ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి ప్రిపరేషన్ అండి. ఫస్ట్ మనం ఇవి ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత కర్రీ చేసుకోవాలి. అప్పుడైతేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ అది అంత టేస్టీగా ఉండదు. ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మసాలా దినుసులు అండి లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. రెండు లవంగాలు, కొంచెం సాజీరా, ఇలాచి ఒకటి వేసుకొని కొంచెం దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పెద్ద సైజు రెండు వేసుకున్నాను. చిన్నగా ఉంటే రెండు అయినా సరిపోతుంది, మూడు అయితే సరిపోతుంది. రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఏది కుక్ చేసినా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తే అప్పుడే చాలా బాగుంటుంది కర్రీ. ఏ కర్రీ చేసినా స్టవ్ ఖచ్చితంగా లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అస్సలు బాగోదు. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందని చూస్తాం కానీ అసలు కుక్ అవ్వదు. తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. ఫ్రెష్గా దంచి వేసుకున్న అయితేనే బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది కర్రీ ఎప్పుడైనా. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మరొకసారి కలుపుకోవాలి. తర్వాత కలుపుకున్న తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక మూడు టమాటాలు పెద్ద సైజువి ఒక మూడు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. మీకు కావాలంటే గ్రేవీ అయినా చేసి వేసుకోవచ్చు. గ్రేవీ కంటే ఇలా కట్ చేసి వేసుకుంటేనే బాగుంటుంది.
ఇలా మగ్ మూత పెట్టి మగ్గించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్. మగ్గిన తర్వాత ఒకసారి తీసి కలుపుకున్న తర్వాత మనం అందులో స్పైసెస్ వేసుకోవాలండి. అందులో వేసుకునేటివి ఉప్పు, కారం అలాంటివి వేసుకోవాలి. మీకు తగ్గట్టు కారం వేసుకుంటున్నాను, పచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నాను, తర్వాత ఉప్పు వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక మంచిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వాటర్ వేసుకోవాలండి కొంచెం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనకి సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. సరిపడినన్ని వాటర్ వేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, మీకు తగ్గట్టు వాటర్ ఇంకా కొంచెం కావాలంటే వేసుకోవచ్చు. నేను మరి కొంచెం టేస్ట్ రావాలని పెరుగు వేస్తున్నానండి. ఇలా చిన్నగా చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఫస్ట్ పెరుగుని కొంచెం చిలకొట్టినట్టు చేసి వేసుకోవాలి, లేదంటే ఉండలు ఉండలు కట్టేస్తుంది. ఇలా మనం స్పూన్ తోటి ఇలా అంటే ఉండలేం లేకుండా సాఫ్ట్గా అవుతుంది కదా, అప్పుడు వేసుకోవాలి. ఫస్ట్ డైరెక్ట్ వేసుకుంటే ఉండలు ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అప్పుడు చూడడానికి తినడానికి రెండు విధాలుగా బాగుండదు. ఇలా నీట్గా గిలకొట్టి అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచిగా గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది, బాగుంటుంది కర్రీ కూడా. పెరుగు వేయడం వల్ల ఇంకా టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇలా వేసినాక మరొకసారి రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మష్రూమ్స్ వేసుకున్న తర్వాత ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ అవి ఫ్రై చేసాం కాబట్టి. కొంచెం ఒక టూ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది, స్పైసెస్ అన్నీ వాటికి పట్టడానికి మాత్రమే. ఇవన్నీ వేసుకున్నాక చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక టూ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, గుమగుమలాడే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో అద్భుతంగా ఉండే మష్రూమ్ టమాటో కర్రీ చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చో సింపుల్గా, ఎలాంటి గ్రేవీ లేకుండా. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.